నేడు ఢిల్లీలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ భేటీ. విపక్ష నేతగా రాహుల్ని ఎన్నుకునే అవకాశం. ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నేడు సిడబ్ల్యూసీ మీటింగ్కు హాజరు. రేపు ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారం. రాష్ట్రపతి భవన్లో భారీ ఏర్పాట్లు. రాష్ట్రపతి ముర్మును కలిసిన నరేంద్ర మోదీ కొత్త సర్కారు ఏర్పాటుకు సిద్ధమని ప్రకటన. మంత్రివర్గ కూర్పుపై నడ్డా నివాసంలో చర్చలు. రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమన్న టీడీపీ అధినేత. నేటి భారతంలో మోదీ పాత్ర కీలకమన్న చంద్రబాబు. విజనరీ నేతల బాటలో నడిచేందుకు సిద్ధమన్న పవన్ కళ్యాణ్. ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణానికి భారీ ఏర్పాట్లు. ఈ నెల 12న ఉదయం 11:27 ముహూర్తం. తెలంగాణలో పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ కైవసం. 14,694 ఓట్లతో మల్లన్న విజయం. హైదరాబాద్లో చేప ప్రసాదానికి సర్వం సిద్ధం. 1200 మంది పోలీసులతో భద్రత. నేటి నుంచి తెలంగాణలో టీచర్ల ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్. మల్టీజోన్ 2లో 30న కొనసాగనున్న ప్రక్రియ. స్పేస్ స్టేషన్లో Sunita Williams డాన్స్, సహచరులతో కలిసి స్టెప్పులు. T20 world కప్లో బోనీ కొట్టిన కెనడా, ఐర్లాండ్పై 12 పరుగుల తేడాతో విక్టరీ.